మందులు లేనిదే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయకూడదు, మందులు లేనిదే ఈవినింగ్ మధ్యాహ్నం తినకూడదు.
అవును. అవును.
ఇవి వద్దు అని వాళ్ళకున్నా తీసుకోవాల్సిన పరిస్థితి.
అవును.
ఇప్పుడు వద్దు అనుకున్నప్పుడు పక్కన పెట్టేసేయచ్చా? అలాంటి ఒక ఆస్కారం మనకుందా?
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ కాన్షియస్గా ఫుడ్ తీసుకోవడం వల్ల శరీరానికి రావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్ని రానందువల్ల, ఒకటి షుగర్ లెవెల్ అధికంగా ఉండడం వల్ల ప్రోగ్రెసివ్ మజిల్ లాస్ అనేది ఉంటుంది. అంటే కంటిన్యూస్గా మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది అనమాట, సన్నబడిపోతూ ఉంటారు. నాకు బాగా మజిల్ ఉంది, నా శరీరంలో గ్లూకోజ్ ఉంది, గుడ్ అమౌంట్ ఆఫ్ మజిల్ ఉంది కాబట్టి ఈ గ్లూకోజ్ ఆ మజిల్లోకి వెళ్తుంది, యూటిలైజ్ అవుతుంది, గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుంది. ఇప్పుడు నాకు తక్కువ మజిల్స్ ఉన్నాయనుకోండి, ఈ గ్లూకోజ్ ఉన్న గ్లూకోజ్ అంతా యూటిలైజ్ అవ్వదు, ఎందుకంటే అక్కడ మజిలే లేదు. ఈ ఎక్కడ వాడుతుంది ఇది? చక్కెర పోయి కణం లోపల పోతుంది. కణం అంటే ఏంటి? Group of cells together form the tissue. So ఈ మజిల్ గుడ్ అమౌంట్లో ఉన్నిందంటే శరీరంలో ఉన్న చక్కెర స్థాయిలన్నీ యూటిలైజ్ అవుతాయి, కంట్రోల్ అవుతుంది. ఇక్కడ వచ్చిన అవకాశం ఏంటంటే డయాగ్రాండ్. ఈ డయాగ్రాండ్ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏం చేస్తుంది? ఒకటి వచ్చేసి గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది, మజిల్ తక్కువ ఉండడం వల్ల ఈ గ్లూకోజ్ లెవెల్ యూటిలైజ్ అవ్వదు, మళ్ళీ చక్కెర స్థాయిలు పెరిగిపోతే, చక్కెర స్థాయిలు పెరిగిపోతే శరీరంలో ఉండే ఇన్సులిన్ పనిచేయదు, అది పనిచేయలేదంటే మళ్ళా చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి, మళ్ళీ పెరిగిందంటే మజిల్ తగ్గిపోతుంది. ఇది ఒక విషయ సైకిల్ అనమాట. దీన్ని బ్రేక్ చేయాలి. దాన్ని బ్రేక్ చేయడానికి పనికొచ్చేది డయాగ్రాండ్.